తన వెంట వస్తున్న పోకిరిల నుండి తప్పించుకోవడానికి ఒక యువతి ఆందోళన చెంది ఆలోచించకుండా ఒక లోతైన లోయపైకి వాలిన చెట్టుకొమ్మ మీదకి ఏరి వెళ్ళింది. కాని ఆమె వెనకవైపు ఊహించని గొంతెత్తిన శబ్దం వినిపించింది. చేతిలో తుపాకులతో వచ్చిన పోకిరీలు కాల్పులు మొదలుపెట్టారు. వాటిని చూసి భయంతో ఆమె కాళ్లు జారిపోయాయి మరియు సమతౌల్యం కోల్పోయి నేరుగా లోయలోకి పడిపోయింది. అక్కడ బంగారు నీళ్ళలా చల్లగా ఉన్న నదిలో ఆమె పడిపోయింది. బతకాలని ఆశతో ఆమె పక్కనే ఉన్న ఓ బండరాయిని పట్టుకునే ప్రయత్నం చేసింది. కాని ఆమె చేతులు బాగా బంధించబడి ఉండడం వల్ల పూర్తి శక్తిని వినియోగించలేకపోయింది. ఇంతలో నదిలో ప్రవాహం మరింత వేగంగా మారింది మరియు అంతకన్నా ప్రమాదకరమైన విషయం ఏమిటంటే చాలా దగ్గరలోనే పెద్ద ఎత్తైన జలపాతమొకటి ఉంది. ఆమె ఆగిపోకపోతే తప్పించుకోవడం అసాధ్యం. ఆ సమయంలో ఆమె చివరి శక్తిని ఉపయోగించి ఒక పాడైన విమానం ముక్కను పట్టుకుంది. కాని ఆమె అప్పటికే జలపాతానికి అతి దగ్గరగా ఉంది. ఆమె సరిగా ఊపిరి కూడా పీల్చకముందే ప్రవాహం మళ్లీ బలంగా ఢీకొంది మరియు ఆ ముక్కను వదిలేసేలా చేసింది. తప్పించుకోలేనని అనిపించిన ఆ సమయంలో ఆమె ఒక్కసారిగా గాల్లోకి ఎగిరి విమానం రెక్కను పట్టుకుంది. అది ఒక అద్భుతంలా అనిపించింది. కింద ఉన్న లోతైన లోయను చూసి బతికే ఆశ తిరిగి మళ్లీ ముడివేసింది. ఆమె లోతుగా ఊపిరి పీల్చి తనను రెక్కపైకి ఏరగలిగింది. కాని ఇంకా ఊపిరి పీల్చకముందే రెక్క నుండి చర్చర్ అనే శబ్దం వినిపించసాగింది. ఒక చక్క అనే గొంతుతో అది బ్రేకవుతున్నట్టు అనిపించింది. ఆమె నిదానంగా నిలబడి చివరి క్షణంలో విమానం బాడీవైపు దూకి పట్టుకొని ప్రాణం తీసింది. లోపలికి జారుతూ ఒక పాడైన కేబిన్లోకి ఎదురై నేలపై పడిపోయింది. అప్పటివరకు జరిగిన సంఘటనలన్నీ ఆమెను పూర్తిగా దుర్బలంగా చేశాయి. శ్వాస అదుపులోకి రాగానే పక్కనే ఓ గుచ్చే లోహపు భాగం ఉన్నదని గమనించింది. వెంటనే ఆమె తన చేతులు ఆ పదునుగల లోహం పైకి రద్దుతూ తాళాలను కోయడం మొదలుపెట్టింది. అప్పటికే నది ప్రవాహం విమానాన్ని నెమ్మదిగా ఇంకా వంగిపోయేలా చేస్తోంది. ఆమె పరిస్థితిని గ్రహించి ఆ కట్టును త్వరగా కత్తిరించి బయటపడింది. చివరికి ఆమె మరోసారి పక్కనే ఉన్న ముక్కను పక్కలంచి పట్టుకుంది. కాని మృత్యువు ఇంకా ఆమెను వదలకపోయింది. వెనక్కు నెమ్మదిగా జారుతున్న విమానం రెండు పర్వతాల మధ్య ఇరుక్కొనిపోయింది. ఆమె ఆ పాడైన భాగంలో ఇరుక్కుపోయింది. పైకి వెళ్ళలేకపోయింది. కిందికి దిగలేకపోయింది. చిన్న తికమక జరిగినా విమానం పూర్తిగా కూలిపోయే పరిస్థితి. ఆమె జీవించాలన్న తాపత్రయం మరోసారి ఆమెకు ధైర్యాన్నిచ్చింది. చుట్టూ పరిశీలిస్తూ ఒక మార్గం వెతకసాగింది. తర్వాత పైభాగంలో ఒక పారాషూట్ లగ్నమై ఉన్నదని గుర్తించింది. వెంటనే ఆమె చేతులు విసిరి పట్టుకోవడానికి ప్రయత్నించింది. చాలా ప్రయత్నాల తర్వాత ఆమె దాన్ని పట్టుకోగలిగింది. కాని అదే సమయంలో విమానం కింద భాగం విరిగిపోయి ఆమె వేగంగా కింద పడిపోవటం ప్రారంభమైంది. అప్పుడు అనిపించింది, ఇది అంతిమ క్షణం. అయితే అదృష్టంచేత ఆమె చివరి క్షణంలో పారాషూట్ తెరిచింది మరియు తన ప్రాణాన్ని గట్టిగా దాచుకోగలిగింది.